పోస్టులకి ఏదైతే ఆ పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వము ఈ ప్రజా ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము. దానితో పాటు డిఎస్సిలో ఇంటర్మీడియట్ డిగ్రీ స్టూడెంట్స్కి ఏదైతే ఎన్సిటి గైడ్ లైన్స్ ప్రకారము ఏదైతే అర్హత సంబంధించి ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ స్టూడెంట్స్కి ఏదైతే నలభై ఐదు మీరు ఇచ్చిర్రో, దానితో పాటు ఓసీకి యాభై ఉందో, కానీ ఎన్సిటి నామ్స్ ప్రకారము ఎస్సీ ఎస్టీ బీసీ యువకులకి నలభై శాతం ఉండాలి పర్సంటేజ్ ఇంటర్మీడియట్లో డిగ్రీలో అప్లై చేసుకోవాలంటే, దానితో పాటు ఓసీకి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండాలి. ఈ అంశం పైన మీ దగ్గరకు వస్తే ఆ రోజు ఎవరు కూడా మీరు పట్టించుకోలే. తక్షణమే ఇది ఎన్సిటి గైడ్ లైన్స్కి అగేన్స్టే ఉందని చెప్పని ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీకి ఫార్టీ ఫైవ్ ఉన్నదాన్ని ఫార్టీ పర్సెంట్కి తగ్గించి అమెండ్మెంట్స్ తీసుకొని రావడం జరిగింది. ఓసీకి ఫిఫ్టీ ఉన్నదాన్ని ఫార్టీ ఫైవ్కి తీసుకొని వచ్చి అమెండ్మెంట్స్ తీసుకొస్తూ ఏదైతే కొత్తగా మొన్న టెట్ కండక్ట్ చేసి ఏదైతే మీ హయాంలో టెట్ కండక్ట్ చేస్తే చాలా మంది యువకులు క్వాలిఫై కాకపోతే వాళ్ళ రిక్వెస్ట్ మేరకు మరొకసారి టెట్ కండక్ట్ చేసి టెట్లో కొత్తగా కండక్ట్ చేసిన టెట్లో క్వాలిఫై అయిన లక్షకి పైగా ప్రతి ఒక్క యువకులకి విద్యార్థులకి డిఎస్సి ఎగ్జామినేషన్ ఫీజు లేకుండా మా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా దాన్ని పోర్టల్లో అప్డేట్ చేసి ఇప్పుడు డిఎస్సికి అప్లై చేసుకుంటే కొత్తగా టెట్ పాస్ అయిన ప్రతి ఒక్క యువకులకి ఎగ్జామినేషన్ ఫీజుని కట్టకుండా అప్లికేషన్ అనేది ఈరోజు యాక్సెప్ట్ చేస్తున్నాం. దానితో పాటు టూ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చినాం, హైట్ని తగ్గించినాము. ఏదైతే దానితో పాటు హారిజాంటల్ వర్టికల్ ఇష్యూ ఉద్యోగాలు ఇచ్చినాము, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చినామని చెప్పి ఒక చేత్తోటి అన్నం పెట్టి ఇంకో చేత్తోటి పళ్ళని గుంజేసుకునే ప్రయత్నము బీఆర్ఎస్ పార్టీ మీ ముఖ్యమంత్రి గారు మీరు చేసారు. ఆ కోర్టు కేసు చిక్కుముడిలో ఉన్న హారిజాంటల్ వర్టికల్ ఇష్యూని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఆధారం చేసుకొని ఏదైతే జియో నెంబర్ త్రీని తీసుకొని వచ్చి హారిజాంటల్ వర్టికల్ ఇష్యూని రిజాల్వ్ చేసి ఈరోజు ముప్పై వేల ఉద్యోగ నియామక పత్రాల్ని ఏదైతే తెలంగాణలో ఉన్న అర్హులైన యువకులకి అందజేసిన ఘనత ఈ ప్రజాప్రభుత్వం, రేవంత్ సర్కార్ది, కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఇవన్నీ పక్కన పెడితే ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎన్నడూ లేని విధంగా కేసులుంటే ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మీరు రిజెక్ట్ చేశారు. కొత్త కమిటీని ఏర్పాటు చేసి ఎవరిపైనైతే కేసులు ఉన్నాయో క్వాష్ కొట్టేసిర్రో దానిపైన రివ్యూ చేయడానికి సంబంధిత అధికారులతోటి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ నివేదికతోటి ఏదైతే సివిల్లో ముప్పై ఆరు పోస్టులు, ఏఆర్లో ముప్పై ఒక్క పోస్టులు, టీఎస్ఎస్పిలో ఎనభై పోస్టులు, ఎస్పీఎఫ్లో మూడు పోస్టులు, జాబ్ ఫైర్లో ఐదు పోస్టులు, కానిస్టేబుల్ పిఎస్సిలో నాలుగు పోస్టులు, జైల్ వార్డెన్ ఒక పోస్టు, అదనపుగా నూట యాభై ఎనిమిది మందికి ఎన్నడూ లేని విధంగా కొత్త కమిటీ ఏర్పాటు చేసి ఆ కేసుల్ని నిర్ధారించి ఆ కమిటీ బేస్ చేసుకొని వాళ్ళకు కూడా ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. దానితో పాటు గ్రూప్ వన్ ఏదైతే మీకు నిర్వహించడానికి శాతగాక రెండు సార్లు గ్రూప్ వన్ పేపర్ రద్దయితే కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ తోటి చెప్పిన విధంగా టీఎస్పిఎస్సి ప్రక్షాళన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం. దానితో పాటు మా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ తోటి ఏదైతే బయోమెట్రిక్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఓఎంఆర్ షీట్ పైన కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ఉండే విధంగా ఏ చిన్న అవకతవకలు జరగకుండా ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క యువకునికి భరోసా కల్పించే విధంగా గ్రూప్ వన్ ఎగ్జామ్ని నిర్వహించిన ఘనత, అంత ట్రాన్స్పరెన్సీ తోటి నిర్వహించిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
Audio Jungle.